Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం మాట్లాడుకునే టాపిక్ MR HIFU. HIFU అనే పదం చాలా మంది వినే ఉంటారు, ఇన్స్టాగ్రామ్ లో చాలా ట్రెండ్ అవుతుంది. సో హైఫు అంటే హై ఇంటెన్సిటీ ఫోకస్డ్ అల్ట్రాసౌండ్. దీంట్లో మనం స్కిన్ గురించి చాలా మంది విని ఉంటారు. హైఫు అనేది స్కిన్ టైట్నింగ్ కి చేసే ట్రీట్మెంట్. బట్ ఈ రోజు మనం MR HIFU గురించి మాట్లాడుకుంటున్నాం. MR HIFU అని అంటే ఇది ఫైబ్రాయిడ్ రిమూవల్ లో ఒక టెక్నిక్ అన్నమాట. సో ఇది ఎందుకు చేస్తారు, ఎలాంటి ఫైబ్రాయిడ్స్ లో చేస్తారు, ఎవరెవరికి చేయొచ్చు, ఎవరెవరికి చేయకూడదు, దీని బెనిఫిట్స్ ఏంటి, దీని రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, అసలు ఫైబ్రాయిడ్స్ కి మంచి ట్రీట్మెంట్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ రోజు మనం ఈ టాపిక్ లో డిస్కస్ చేసుకుందాం. Let's dive into the topic. So what is MR HIFU? MR HIFU అనేది magnetic resonance guided high intensity focused ultrasound అని అంటారు. సో ఇది ఒక non invasive procedure. Non invasive అంటే ఏంటి అంటే ఎలాంటి సర్జరీ చేయాల్సిన అవసరం ఉండదు, బాడీని టచ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎలాంటి సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టే అవసరం ఉండదు. దీన్ని నాన్ ఇన్వేజివ్ అంటారు. చిన్న పంక్చర్ లాంటిది చేస్తే దాన్ని మినిమలీ ఇన్వేజివ్ అని అంటారు. ఏకంగా సర్జరీ చేస్తే, కట్ చేయడం, ఓపెన్ చేయడం లాంటివి చేస్తే సర్జికల్ ప్రొసీజర్ అని అంటారు అనమాట. సో ఇది నాన్ ఇన్వేజివ్ అంటే ఎలాంటి సర్జికల్ ప్రొసీజర్ అనేది చెయ్యరు. దీంట్లో ఏంటి అని అంటే ఫైబ్రాయిడ్ టిష్యూని ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇక్కడ ఫైబ్రాయిడ్ ఉంది కదా, ఈ ఫైబ్రాయిడ్ టిష్యూని హీట్ ద్వారా MRI లో చూసుకుంటూ హై ఇంటెన్సిటీ అల్ట్రాసౌండ్ పెట్టుకుంటూ దీన్ని హీట్ చేసి డిస్ట్రాయ్ చేసే పద్ధతిని MR HIFU అని అంటాం అనమాట. Coming to the consultation part అండి, మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతున్నా, ఎండోమెట్రియోసిస్ సఫర్ అవుతున్నా, ఎడినోమయోసిస్ సఫర్ అవుతున్నా, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా, ప్రెగ్నెన్సీ నిలబడకపోయినా, 3 నెలలకు ఒకసారి అబార్షన్ అయిపోతుంది ప్రెగ్నెన్సీ అయినా కూడా, ఇలాంటి ప్రాబ్లం ఉన్నా, లేదు అని అంటే PCOS ఉన్నా, లేదు అని అంటే మనకి డిస్మోనోరియా అంటే సివియర్ పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ ఉన్నా, బల్కీ యూట్రస్ ఉన్న, Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ ఆప్షన్ అనేది మనకి అవైలబుల్ గా ఉందండి. ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్స్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మీ కేసు తీసుకోవడం అనేది జరుగుతుంది. కేసు తీసుకున్న తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మిమ్మల్ని అడుగుతాం, మీరు మాకు చెప్పండి, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలంటే కూడా మీకు చెప్పడం జరుగుతుంది, మీరు చేసి మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే 3 to 4 business days అంటే అది గుర్తుపెట్టుకోండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, polycystic ovaries, infertility issues, లేదంటే ప్రెగ్నెన్సీ నిలబడకపోవడం, ప్రతి థర్డ్ మంత్ కి అబోర్షన్ అయిపోవడం, లేదు అని అంటే మనకి బల్కీ యూట్రస్ కానీ, డిస్మనోరియా కానీ, పీసీఓఎస్ కానీ, ఇలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ ఇష్యూస్ దేంతో సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the best answer అండి. హోమియోపతి ఎందుకు మంచిదో ఆల్రెడీ మనం వీడియోలో చూసాం కదండి. సో ఫిడికస్ హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ Fidicus Homeopathy stands for highest chance of health అండి. మనకు ఆల్రెడీ ఉన్న కేసెస్ లో చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. అండ్ వాళ్ళు అడిగిన క్వశ్చన్ బేసిస్ మీదనే మనం వీడియోస్ అనేవి కూడా చేస్తూ ఉన్నాం. సో అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా కూడా మమ్మల్ని రీచ్ అవ్వచ్చు అండ్ మంచి సక్సెస్ రేట్ మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. మీకు అండ్ మాకు మధ్య, అంటే ఒక డాక్టర్ కి పేషెంట్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి, మీ కండిషన్ ఎలా ఉందనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ అంటే మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుందండి. మీ కండిషన్ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.